ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. స్నేహితులతో చిన్న చిన్న గొడవలు ఏర్పడవచ్చు. ఆ చిన్న చిన్న గొడవలు పెద్ద గొడవలు కూడా అవ్వచ్చు. కాబట్టి ఆచితూచి మాట్లాడండి, మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గొడవలు వచ్చినప్పుడు ఆ గొడవల్ని పెద్దవి చేసుకోకుండా సమసిపోయే విధంగా ప్రవర్తించుకోండి. అప్పుడు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. అలాగే అపజయం వచ్చింది కదా అని మీరు వెనుకంజ వేయవద్దు. గట్టిగా ప్రయత్నం చేసుకోండి పనిలో, తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు ఈ మిథున రాశివారు. బంధుమిత్రులతో బాగా కలిసిపోతారు. బంధువుల వలన మీకు అనేక విధములైనటువంటి మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఈ మాసంలో ఈ మిథున రాశి వారికి లేవు. గత మాసం కన్నా ఈ మాసంలో అద్భుతంగా ఉంటుంది ఆర్థిక పరంగా. ఉద్యోగస్తులకు కార్యాలయాలలో మంచి గుర్తింపు ఉంటుంది, మంచి ప్రమోషన్లు వస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటారో ఆ ప్రదేశానికి మీరు వెళ్ళే విధంగా పై అధికారులు మీకు సహకరిస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ ఒకరికి ఒకరు అర్థం చేసుకొని ముందుకు నడవడం వలన కుటుంబంలో సఖ్యతగా ఉండగలుగుతారు. కుటుంబంలో మీకు ఒక గౌరవం ఏర్పడుతుంది. కుటుంబ పెద్దల మాట మీద ఒక గౌరవంతో ముందుకు సాగగలుగుతారు. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండండి. మీరు బయలుదేరేటప్పుడు మంచి సమయాన్ని చూసుకుని బయలుదేరండి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలలో మీ తెలివితేటలతో మంచి ధనాన్ని, లాభాన్ని పొందగలుగుతారు. మీ వ్యాపారాన్ని మీ తెలివితేటలతో 3 పూలు 6 కాయలుగా విస్తరింప చేసుకోగలుగుతారు. ఇతర రాష్ట్రాలలోనూ మీ యొక్క వ్యాపారాన్ని పెట్టగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు.
ఏ వృత్తిలో ఉన్నవారు ఆ వృత్తిలో అద్భుతంగా ఎదగగలుగుతారు, కొంత సంపాదించుకోగలుగుతారు. విద్యార్థులకు విద్యలో మంచి ఉత్తీర్ణత, మంచి ప్రావీణ్యతను సంపాదించుకోగలుగుతారు, మంచి ర్యాంకులను పొందగలుగుతారు. విదేశాలలో కూడా చదువు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు తప్పకుండా వీసాలు వస్తాయి. అక్కడ కూడా సీట్ సంపాదించగలుగుతారు. అక్కడ చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేసుకుని అక్కడే స్థిరపడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో. నిరుద్యోగులుగా ఉన్నవారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు మీ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టు మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలలో ఉన్నటువంటి మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సంతానం లేని వారికి, కొన్ని సంవత్సరాలుగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన యోగం ఉంది, తప్పకుండా సంతానం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా రెండో సంతానం కలుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మీకు ఎప్పటి నుంచి రావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలవడం జరుగుతుంది. మంచి ప్రావీణ్యతను సంపాదిస్తారు. మీకు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా వినియోగించుకోగలుగుతారు. సన్మానాలు, సత్కారాలు కూడా పొందగలుగుతారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా కొంతమేర కలిసి వస్తుంది. సంఘంలో ఒక కీర్తి ప్రతిష్టలు, మంచి ఉన్నత స్థానానికి ఎదగలుగుతారు. మిమ్మల్ని చూసి చాలామంది కుళ్ళుకోవడం కూడా జరుగుతుంది. కొంత నరదృష్టి తగిలేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంతమేర మీరు ఏ పని చేస్తున్నా కానీ ఇతరులకి చెప్పకండి. పని చేసిన తర్వాత చెప్పండి, తప్పకుండా మంచి ఫలితం. ముందుగా చెప్పడం వల్ల నరదృష్టి కలిగి ఆ పని పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. అది మీరు తట్టుకోలేరు. కాబట్టి పని అయినాక చెప్పండి. విజయవంతంగా ముందుకు సాగాలి అనుకున్నప్పుడు ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో ముందుకు సాగండి. ఈ మిథున రాశి వారికి అన్ని విధాలుగా విజయాన్ని సాధించగలుగుతారు. ఇంకా ఆర్థిక పరంగా ఎదగాలి అనుకునే వారికి కూడా ఈ మాసం చాలా బాగుంది. ప్రేమికులకు కూడా చాలా అద్భుతంగా ఉంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించుకోండి. శనీశ్వరుణ్ణి ధ్యానం చేసుకోండి. నవగ్రహ స్తోత్రాన్ని చేస్తూ నమక చమకాలతోటి రుద్రాభిషేకం చేయించుకోండి. మాస శివరాత్రి నాడు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో కూడా శివుడికి దీపాన్ని వెలిగించి స్వామివారికి అభిషేకం చేసి స్వామివారికి అనుగ్రహ కటాక్షాలు పొందండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.